జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. ఏంటి చుట్టాలు తిరగాలా?
అంటారు.
గాజు గ్లాస్ గుర్తుకే, గాజు గ్లాస్ గుర్తుకే,
మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు.
సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే,
వర్ధిల్లాలి బాలశౌరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొల్లు రవీంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం.
జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన, జై ఆర్కే.
జై ఆర్కే, బండి రామకృష్ణ గారి నాయకత్వం, బండి రామకృష్ణ గారి నాయకత్వం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
బూత్లోకి వెళ్ళంగానే
మనకి ఇప్పుడు బూత్లోకి వెళ్ళంగానే రెండు ఉంటాయమ్మా. ఒకసారి ఇక్కడ ఉంచండి, ఇది ఒకసారి పట్టుకోండి.
మన బూత్లోకి వెళ్ళంగానే ఫస్ట్ ఓటు ఎంపీకి ఇస్తారమ్మా.
బాల్ బాలశౌరి గారికి ఒక నిమిషం అండి. బాలశౌరి గారికి ఏమో గాజు గ్లాస్ గుర్తు పైన, సైకిల్ గుర్తు ఏమో కొల్లు రవీంద్ర గారికి అండి, ఎంపీ అండ్ ఎమ్మెల్యే. అండ్ ఇటువైపు ఏమో వచ్చేసేసి మనకి బాలశౌరి గారు చేసిన యాక్టివిటీస్ ఏమేమి చేశారు మచిలీపట్నం పార్లమెంట్ అని చెప్పి నోట్ చేశారు. ఇదేమో సూపర్ సిక్స్ అండి. మన జనసేన తరఫున సైకిల్ నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టో గురించి వివరంగా ఇచ్చారు. లేడీస్కి ఏమో బస్ పాస్ ఫ్రీ అండి, మొత్తం ఆంధ్ర మొత్తం మీద.
తెలుసు తెలుసులే అయ్యా, అవన్నీ తెలుసులే.